Hello everyone, welcome back to Bigg Boss season 9 Telugu reviews. This is your Prashanth Naa Emotions. So నిన్న జరిగిన ఎపిసోడ్లో కనుక చూసుకున్నట్లయితే మెయిన్ పాయింట్స్ వచ్చేసి సంజన సుమన్ గారి సిగరెట్స్ కొట్టేసింది, ఇది ఒక టాపిక్. అండ్ సంజన వచ్చేసి తనుజ టీ పొడి ఉంది కదా, ఆ టీ పొడి కొట్టేసి ఆల్రెడీ తాగేసిండ్లు అయిపోయింది. తన దొంగ బుద్ధి మళ్ళీ చూపించుకుంది. రెండు దొంగతనాలు జరిగినాయి. సో ఇలా ఇవి చిన్న చిన్న గొడవలు, ఇవన్నీ పక్కన పెట్టేసి డైరెక్ట్ పాయింట్లోకి వద్దాం. నిన్న వైల్డ్ కార్డ్ ద్వారా ఎంట్రీ అయిన వాళ్ళు ఎవరంటే షాకీబ్ అండ్ దివ్యనిఖిత, నాగప్రశాంత్ అండ్ అనుషారత్నం. వీళ్ళు నలుగురు నిన్న వైల్డ్ కార్డ్ ద్వారా ఎంటర్ అయ్యిండ్రు. సో వీళ్ళకి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు ఇప్పుడున్న ప్రజెంట్ వాళ్ళ గురించి ఏమనుకుంటున్నారు ఓపెన్గా చెప్పాలి. అండ్ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఈ 13 మెంబర్స్ ఉన్నారు కదా హౌస్ మేట్స్, వాళ్ళని వీళ్ళు క్వశ్చనింగ్ చేయాలి. సో ఇద్దరు ఈచ్ అదర్ వాళ్ళు మాట్లాడుకున్న తర్వాత బిగ్ బాస్ చెప్పిన రూల్ ప్రకారం వాళ్ళు ఫాలో అయితే అందులో ఎవరన్నా ఒక్కరు మాత్రమే హౌస్లోకి వెళ్ళేది. సో ఇక్కడ ఏం జరిగిందంటే వాళ్ళు యాజ్ యూజువల్ వాళ్ళు వచ్చేసిండ్రు. వీళ్ళ పనిలో వీళ్ళు ఉండగా బిగ్ బాస్ వాళ్ళకి ఎంట్రీ ఇచ్చేసింది. వాళ్ళ హౌస్లోకి వచ్చిండ్రు. ఎవరు ఎవరితో కూడా మాట్లాడుకోవద్దు, డిస్కస్ చేయొద్దు బిగ్ బాస్ చెప్పేవారికి. బిగ్ బాస్ ఏం చెప్పారంటే ఫస్ట్ వాళ్ళ సెల్ఫ్ ఇంట్రడక్షన్, నువ్వేంటి, నువ్వేం చేయగలుగుతావు అనేది హౌస్ మేట్స్కి చెప్పాలి. ఎందుకు అంటే ఇప్పుడు అగ్ని పరీక్ష గురించి కామనర్స్కి తెలుసు కానీ సెలబ్రిటీస్కి తెలీదు. సో వీళ్ళు సెల్ఫ్గా వీళ్ళ గురించి చెప్పాలన్నమాట. నువ్వేం చేస్తావు హౌస్లో, నువ్వు వచ్చి నీ ఉపయోగం ఏంటి అన్న దాని గురించి చెప్పాలి. అండ్ ఇదే కాకుండా సేమ్ వీళ్ళు కూడా వాళ్ళని క్వశ్చనింగ్ చేయాలి. మీరు హౌస్లో మీ క్యారెక్టర్ ఇది, మీరు ఇలా చేస్తున్నారు, ఎందుకంటే బయట ఏమనుకుంటున్నారు హౌస్ మేట్స్కి కూడా తెలియదు కాబట్టి వీళ్ళు కామనర్స్ కాబట్టి వీళ్ళు చెప్పేది వాళ్ళు వినాలి, చేంజ్ కావాలి. సో వీళ్ళు కూడా వాళ్ళ ఒపీనియన్ చెప్పాలి. ఫస్ట్ కామనర్స్ నుంచి అంటే ఇప్పుడు ఉన్న ఈ 4 మెంబర్స్ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వచ్చిన ఈ 4 మెంబర్స్ ఏం మాట్లాడిండ్రు, ఎవరి గురించి ఏంటి క్లియర్గా చెప్తా. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి నాగప్రశాంత్, తన గురించి ఇంట్రడక్షన్, తనేంటి, తను కూడా వచ్చేసి ఇద్దరు ఎవరెవరి దగ్గరికి వెళ్ళడానికి లేదు, జస్ట్ ఆపోజిట్లో ఉంటారు అంతే. నాగప్రశాంత్ వచ్చేసి తన గురించి చెప్పిండు, నేను నాగప్రశాంత్ అడ్వకేట్, నేను హౌస్లోకి వస్తే మీకు అందరు కూడా ఈక్వల్గా నేను మాట్లాడగలుగుతా, అందరు కూడా ఈక్వల్గా ట్రిగ్గర్ చేయగలుగుతా, అందరితో నేను కలిసి ఉండగలుగుతా. నేను అగ్ని పరీక్షలో కూడా 2 టైమ్స్ విన్నర్ అయినా, I mean 2 times నాకు ఏంటి అది బ్యాడ్జ్ కూడా వచ్చింది, లీడర్ని కూడా అయ్యాను అండ్ బెస్ట్ ప్లేయర్ కూడా అయ్యాను. సో హౌస్లోకి వస్తే కూడా నేను ఇక్కడ కూడా మీకు the best ఇవ్వగలుగుతా. సో హౌస్లోకి నన్ను తీసుకోండి, తన సెల్ఫ్ ఇంట్రడక్షన్ అన్నట్టు తనది అయిపోయింది. అండ్ నెక్స్ట్ దివ్య నిఖిత. దివ్య నిఖిత మాటలు ఎట్లుంటాయి తెలుసా, డైరెక్ట్ వేసేస్తుంది బాణాలు. సో దివ్య నిఖిత ఏం చెప్పింది, నేను ఇది నా పేరు దివ్య నిఖిత, నేను ఎవరు ఏమన్నా కూడా నేను తీసుకోలేను, నాకు నేను పుల్లబెట్టి గెలుక్కోలేను, సో నా వరకు నేను ఉంటా, మిమ్మల్ని అందరినీ నేను మీతో పోటీగా రాగలుగుతా, ఈక్వల్గా ఫైటింగ్ చేయగలుగుతా. సో ఇప్పటివరకు నా హౌస్లోకి వచ్చేసి నాకు పోటీ ఎవరు లేరు అనుకుంటున్నా. ఒకవేళ ఉన్నట్లయితే నేను ఎవరికైనా పోటీకి వెళ్ళాలనుకుంటే సంజన దగ్గరికి వెళ్తా, మీరంతా నాకు అవసరం లేదు, మీరంతా ఒక స్క్రాప్ స్టఫ్ అని చెప్పేసి పక్కన పెట్టేసి సంజనతో నేను ఫైటింగ్ చేయగలుగుతా. ఎందుకంటే సంజన మాత్రమే ఇప్పటి వరకు క్యాప్టెన్గా ఉన్నందుకు తను అన్ని రూల్స్ చేంజ్ చేయగలుగుతుంది, గేమ్ చేంజ్ చేయగలుగుతుంది. అందుకే ఏదైనా ఉంటే నేను తనతోనే ఫైటింగ్ చేస్తానని చెప్పి సంజన పేరు చెప్పేసింది. అండ్ తన గురించి చెప్పేసి నేను హౌస్లో రావాలనుకుంటున్నాను అని చెప్పి రిక్వెస్ట్ చేసింది. అండ్ నెక్స్ట్ షాకిబ్. ఈ షాకిబ్ దరిద్రమేందో అర్థం కాదు కానీ ఫస్ట్ షాకిబ్ ఏం చెప్పిండు, so my name is Shakib, నేను అగ్ని పరీక్ష అక్కడి వరకు వెళ్ళినా నాకు ఎంత ఇబ్బంది అయింది, నన్ను కామెడీ పీస్గా ఎట్లా యూజ్ చేసుకున్నారు, ఎంత ఇన్సల్ట్ చేసిండ్రు అది నాకు తెలుసు. ఈవెన్ మీరు బయటికి వెళ్తే మీకు కూడా తెలిసేది ఆ పెయిన్ ఎట్లా ఉంటుందో. సో నేను ఎందుకు రావాలనుకుంటున్నా అంటే నేను మిమ్మల్ని ఎంటర్టైన్ చేయగలుగుతా, మీతో ఫైటింగ్ చేయగలుగుతా, మీకు బోరు కొడితే నవ్వించగలుగుతా, మీకు దురద పుట్టినప్పుడు అలా ఫైటింగ్ చేయగలుగుతా. సో నేను మీకు అన్ని విధాలా చేస్తా, కానీ ఎటు చేసి నన్ను తీసేసుకోండి. సో షాకిబ్ చెప్పేసిండు అన్నట్టు. And next one Anusharatnam. Anusharatnam కూడా తను మాట తన గురించి కూడా చెప్పేసింది. కానీ తన ఇంట్రడక్షన్ వచ్చేసి లో అనిపించింది, అంటే అంత అటాచింగ్గా అంత క్లియర్గా అనిపించలేదు, అంత అట్రాక్ట్ అయ్యలేదు. జస్ట్ ఏదో నేను నా పేరు అనుషరత్నం, నేను హౌస్లోకి వస్తే ఇట్లా చేయగలుగుతా అట్లా చేయగలుగుతా, తీసుకోలేను అని చెప్పి సంథింగ్ ఏదో మాట్లాడేసింది, అంత నార్మల్గా ఉంది. సో ఇక్కడ నలుగురు అయిపోయింది ఇంట్రడక్షన్. సో ఇప్పుడు హౌస్ మేట్స్ ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎవరు, ఈ నలుగురిని వాళ్ళు కూడా ఇంటర్వ్యూ చేయాలి. సో ఇక్కడ ఒక్కొక్కరుగా ఫస్ట్ ఏంటి వీళ్ళ క్యారెక్టరైజ్ గురించి, మీరు హౌస్లో ఎవరి గురించి ఏమనుకుంటున్నారో చెప్పండి అంటే డైరెక్ట్ చెప్పేస్తారు. అసలు ఇలా బాధపడేది కూడా భయపడేది కూడా ఏం లేదు. హౌస్లో మీరు ఎవరెవరితోని పోటీ చేయగలుగుతున్నారు, ఒకవేళ ఎవరిని స్వాప్ చేయాలనుకుంటున్నారు అంటే ఈ హౌస్లో నుంచి మీరు ఎవరైనా పంపించి వాళ్ళ ప్లేస్లో మీరు ఉండాలి అని ఎవరు అనుకుంటున్నారు అంటే ఫస్ట్ అనుష వచ్చేసి శ్రీజ చెప్పేసింది. అసలు ఏమాత్రం ఆలోచించకుండా భయపడకుండా డైరెక్ట్ చెప్పేసింది, హౌస్లో నుంచి నేను నిన్నే పంపిస్తా, ఎందుకంటే నువ్వు ఏది కంట్రోల్ చేసుకోగలుగుతలేవు, ఆలోచిస్తలేవు, ఎటు పడితే మాట్లాడేస్తున్నావు, నీ బిహేవియర్ మాకు చూసే వాళ్ళకి మాకు అసలు నచ్చలేదు, సో హౌస్లో నుంచి ఫస్ట్ నిన్నే స్వాప్ చేస్తా అని చెప్పి అనుషారత్నం శ్రీజన్ అనేసింది. ఇక్కడ ఎవరు కూడా మాట్లాడలేని ఒక మాట అనుష మాట్లాడేసింది. సో మీకు ఎవరు పోటీ అనుకుంటే కళ్యాణ్ నాకు పోటీ, నాకు అతని లో గేమ్ నాకు అనిపించింది. సో నెక్స్ట్ ఎవరు నాగప్రశాంత్ వచ్చేసి తను కూడా కొంచెం బాగానే మాట్లాడిండు. తను కూడా కళ్యాణి పాయింట్అవుట్ చేసిండు. సో నెక్స్ట్ అనుషరత్నం వచ్చేసి సంజనాని పాయింట్ చేసింది, సంజనాని స్వాప్ చేయగలుగుతా అని చెప్పేసి. అండ్ షాకీబ్ నేను ఎవరిని స్వాప్ చేయను, నాకు అలా ఏం లేదు, నేను అందరితోనే ఉండగలుగుతా, మీ అందరితోనే ఉండాలి, నాకు ఎవరు పోటొద్దు, నేను ఎవరికి పోటొద్దు అని చెప్పేసి ఏదో స్మార్ట్గా యాక్ట్ చేసిండు అన్నట్టు. సో ఇట్లాంటి కొన్ని డిస్కషన్స్ జరిగిన తర్వాత అండ్ జనరల్ ఒపీనియన్ ఉన్నట్టు అందరూ కూడా మాట్లాడుకోవాలి. వీళ్ళు క్వశ్చన్స్ అడుగుతారు. క్వశ్చన్స్ అడిగిన తర్వాత ఇక్కడ ఏంటి షాకీబ్ అనుకుంటా, షాకీబ్ మాట్లాడే మాటలకి ఎవరికంత కనెక్టివ్గా అనిపించదు. హౌస్ మేట్స్ కొన్ని క్వశ్చన్స్ అడిగారు, నువ్వు ఇట్లా చేస్తా అన్నావు కదా, ఎంటర్టైన్ చేస్తా అన్నావు కదా, అది నువ్వు చేయలేకపోతే బయటికి వెళ్ళిపోగలుగుతావా? నేను వెళ్ళిపోలేను, నేను ఖచ్చితంగా మిమ్మల్ని ఎంటర్టైన్ చేయగలుగుతాను. ఒక్కవేళ నువ్వు చెయ్యలేకపోతే, మేము నీ వల్ల సాటిస్ఫై కాలేకపోతే నువ్వు పోతావా అంటే నో మోర్. తన నుంచి ఆన్సర్స్ లేవు. ఏంటంటే షాకీబ్ వచ్చేసి ప్రాపర్గా చెప్పట్లేదు, ఎటు అయినా వెళ్ళి నేను అందులో దూకాలి, మీరు ఏం చెప్పినా చేస్తా భయ్, ఇప్పుడు అగ్ని పరీక్షలో కూడా నేను చేసిన, ఇక్కడ కూడా నేను చేస్తా, మీరు ఏమైనా చెప్పేసారని నన్ను హౌస్లోకి మాత్రం తీసేసుకోండి. ఎంత బతిలాడిండు తెలుసా, అది కాలు మొక్కడం ఎక్కడ లేటు, ఈవెన్ ముందర కాలుంటే మొక్కేటోడు ఏమో కానీ కాలు మొక్కడం ఒక్కటే లేటు, అంత బతిలాడుతున్నాడు. అసలు ఆ బతిలాడడం ఏంటి భయ్యా, నిజంగా అగ్ని పరీక్షలో కూడా తనని తీసుకుంటే అయిపోయి ఉండే మేబీ, తనని తీసుకోలేదు. ఏదైనా చేయగలుగుతా అని చెప్పి అంత ఎంత మైండ్గా ఫిక్స్ అయిపోయింది తెలుసా. అండ్ అగ్ని పరీక్షలో బిగ్ బాస్ అసలు తనని తీసుకోలేకపోయింది, కానీ అగ్ని పరీక్షలో ఫోన్ పగలగొట్టే టాస్క్ ఒకటి మీరు చూసే ఉంటారు. ఆ టాస్క్లో ఫస్ట్ తనకి ఇష్టమైన ఐఫోన్ని దాన్ని పగలగొట్టిండు. అది పగలపోతే మళ్ళీ కొట్టిండు, మళ్ళీ మళ్ళీ కొట్టిండు, ఎటు వేసి దాన్ని డ్యామేజ్ చేసిండు. ఈ డేర్ ఎవరు చేయలేదు, ఓన్లీ షాకీబ్ మాత్రమే చేసిండు. కానీ ఇక్కడ దరిద్రం ఏందో కానీ మళ్ళీ షాకీబ్ ఓడిపోయిండు. సెకండ్ ఛాన్స్ వచ్చి మళ్ళీ అండ్ సెకండ్ ఛాన్స్లో కూడా తనకి వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చింది కదా, ఇక్కడ కూడా వస్తాడేమో అనుకుంటే తన బతిలాడడం చూడాలి, అది బతిలాడడం కాదు, కాళ్ళు మొక్కడం అనుకోవాలి. బిగ్ బాస్ కాళ్ళు మొక్కడం అనుకోవాలి. నన్ను తీసుకోండి, నన్ను తీసుకోండి, నన్ను తీసుకోండి, ఎంటర్టైన్మెంట్ చేయగలుగుతా. నువ్వు ఎంటర్టైన్మెంట్ చేయగలిగితే ప్రాపర్గా ఒకటే లైన్, సింపుల్ సింపుల్ లైన్ చెప్పాలి చేయాలి. నేను ఇది ఇలా చేస్తా. కానీ ఇతను అలా కాదు, నేను వంట వండగలుగుతా, ఊడుతా, బట్టలు ఉతుకుతా, నాకు అన్ని పనులు వచ్చు, నేను అన్ని చేస్తా, మిమ్మల్ని ఎంటర్టైన్ చేయగలుగుతా, మీరు బాధలు ఉంటే నవ్విస్తా, మీరు ఏడిస్తే తుడుస్తా, ఎంత లత్కోరు మాట్లాడతారు ఇవి. ఎందుకంటే ప్రాపర్ ఏది లేదు, ఏదో చెప్పేసినాడు, నేను చెప్పాలి రా భయ్, నేను చెప్పేస్తా, మీకు అన్ని విధాలా చేసేస్తా. ఇప్పుడు మిగిలిన వారు ఉన్నారు. అనుషారత్నం వచ్చేసి తన గురించి ఏం చెప్పలేదు, నేను ఇది నేను అది ఏం చెప్పలేదు, ఒకటే లైన్. అండ్ నాగప్రశాంత్ వచ్చేసి తను కూడా ఒకటే లైన్, నేను ఎంటర్టైన్మెంట్ చేయగలుగుతా మిమ్మల్ని, హౌస్లో ఎంటర్టైన్మెంట్ మిస్ అవుతుంది, వార్ జరుగుతుంది, నేను మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయగలుగుతా, అంటే నా లెక్క వేరే ఉంటుంది అని చెప్పేసి. అండ్ ఇక్కడ Divya Nikita కూడా నేను వంట వండగలుగుతా, నాకు అన్ని పనులు వచ్చి నేను అన్ని పనులు చేయగలుగుతా, మీతో ఈక్వల్గా ఫైటింగ్ చేస్తా, అండ్ నా గురించి ఇది నా క్యారెక్టర్ అని చెప్పింది. ఒక షాకీబ్ మాత్రం నేను అన్ని చేయగలుగుతా, నేను మీతో ఫైటింగ్ చేయగలుగుతా, మిమ్మల్ని నవ్వించగలుగుతా, ఏదంటే అది చేస్తా, ఏదంటే అది చేయడము పర్టికులర్గా నీకు ఒక క్యారెక్టర్ ఉండి ఆ పని చేయడము రెండింటికి తేడా ఉంటుంది భయ్యా. కాకపోతే ఇక్కడ ఏంది, షాకీబ్ మాత్రం ఏదంటే చేస్తా, మీరు తిడమంటే తింటా, పండుమంటే పంట, ఉడుమంటే ఉడుస్తా, తుడుమంటే తుడుస్తా, ఇది కరెక్ట్ కాదు. నీ క్యారెక్టర్ ఏంది, నువ్వేం చేస్తావు, ఇదే కావాలి. ఎక్కడైనా ఇంటర్వ్యూకి వెళ్తే what about you అంటారు. సార్ నేను మీ గ్లాసులు తుడుస్తా, అద్దాలు తుడుస్తా, ఊడుస్తా, ఆఫీస్ క్లీన్ చేస్తా అంటే నడవదు. నువ్వేం చదువుకున్నావు, ఏం చేయాలనుకుంటున్నావు దాని గురించి చెప్పాలి. సో ఇక్కడ షాప్కి మాత్రం ఊకే నేను ఇది చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా, అది చేస్తా, అసలు not clear. So ఇక్కడ ఏం జరిగిందంటే ఈ డిస్కషన్స్ అన్నీ జరిగిన తర్వాత బిగ్ బాస్ వాళ్ళని హౌస్లో నుంచి వెళ్ళిపోమన్నారు. ఎందుకంటే ఇక్కడ డిస్కస్ జరుగుతుంది, ఓటింగ్ జరుగుతుంది కాబట్టి బిగ్ బాస్ వాళ్ళని హౌస్ నుంచి వెళ్ళమన్నారు. కాసేపు వెయిటింగ్. సో వాళ్ళు హౌస్లోకి వెళ్తున్నారు, అందరూ కూడా అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటున్నారు. షాకీబ్ మాత్రం ఓవర్ రిక్వెస్ట్ చేస్తున్నాడు. ఏంటి, దయచేసి నన్ను తీసుకోండి, నన్ను తీసుకోండి, నన్ను తీసుకోండి, నన్ను తీసుకోండి, నన్ను తీసుకోండి. హౌస్లో బిగ్ బాస్ అనౌన్స్మెంట్ ఇచ్చినప్పటి నుంచి బయటికి వెళ్ళేదాకా నన్ను తీసుకోండి, నన్ను తీసుకోండి, నన్ను తీసుకోండి, ఒక్క ఛాన్స్ చేయండి. ఏం బతిలాడు బతిలాడు తెలుసా, అసలు ఆయన దరిద్రమైందో అర్థం కాదు. కానీ వెళ్ళాలి, బాగా ఇంట్రెస్ట్ ఉంది, కానీ తీసుకోవట్లేదు. సో అక్కడ ఏం జరిగింది, హౌస్లో నుంచి వెళ్తున్నారు, అందరు సెండ్ ఆఫ్ చేస్తున్నారు. షాకీబ్ మాత్రం ఆ డోర్స్ మొత్తం క్లోజ్ అయ్యే ఇంత గ్యాప్లో కూడా నన్ను తీసుకోండి, నన్ను తీసుకోవడానికి చెప్పుకుంటూ పోతున్నాడు. సో ఇక్కడ మళ్ళీ యాజ్ యూజువల్ నార్మల్ అయిపోయింది, వీళ్ళు వెళ్ళిపోయారు. అక్కడ ఏంటి మళ్ళీ హౌస్ మెంబర్స్ డిస్కషన్, ఎవరిని తీసుకోవాలి, ఆ అమ్మాయి ఇట్లా అనేసింది, ఎవరు ఇప్పుడు స్వాప్ ఎవరు చేస్తావు అని నా అనుషని అడిగితే శ్రీజన్ చేస్తా అంది. సో మళ్ళీ దీని గురించి డిస్కషన్, శ్రీజ గురించి డైరెక్ట్ అనేసింది, తను ఇంకా హౌస్లోకి వస్తే ఇంకా ఎంత అవుతుందో, ఇంకెన్ని గొడవలు జరుగుతాయో, అండ్ ఇలా మాట్లాడేటోళ్ళు కూడా మనకు కావాలని ఒకటి, అండ్ షాకిబ్ చేసిన రిక్వెస్ట్ గురించి ఒకటి, అండ్ నాగప్రశాంత్ తన మెంటాలిటీ గురించి, అండ్ దివ్య నిఖిత షార్ప్నెస్ గురించి వీళ్ళందరూ కూడా ఆలోచిస్తున్నారు. అందరూ డిస్కషన్లో ఉంటే బిగ్ బాస్ ఏం చేసిందంటే వీళ్ళకి ఓటింగ్ బ్యాలెట్ పెట్టింది. ఎవరు మీకు నచ్చిన పర్సన్ ఎవరు, వాళ్ళ గురించి మీరు అక్కడ వాళ్ళ కార్డ్స్ ఉంటాయి, దాని మీద మీరు సైన్ చేసి ఆ బ్యాలెట్లో వేసేయాలి, టిక్ చేసి బ్యాలెట్లో వేసేయాలి. ఎవరికి ఎక్కువ ఓటింగ్స్ వస్తే వాళ్ళు విన్నర్. సో ఇలా చెప్తే అందరూ ఏం చేసిందంటే మంచిగా ఎవరికి నచ్చిన వాళ్ళని వాళ్ళను బ్యాలెట్లో ఓటింగ్ చేసిండ్రు. దీన్ని కౌంటింగ్ చేస్తే నాగప్రశాంత్కి, షాకీబ్కి అండ్ అనుషరత్నంకి వీళ్ళందరికీ ఒక్క తీరుగా వస్తే అతి తక్కువ పాయింట్స్ ఇచ్చి దివ్య నిఖితకి వచ్చింది. దివ్య నిఖిత పాయింట్స్ మొత్తం డౌన్. కానీ బిగ్ బాస్ ఏం చేసిందంటే మా గెస్ ప్రకారం దివ్య నిఖిత వస్తుందని తెలుసు అండ్ నాగప్రశాంత్ వస్తాడని తెలుసు. కాకపోతే ఇక్కడ ఏం జరిగిందంటే ఓటింగ్ ప్రకారం చూసుకుంటే ఎక్కువ నాగప్రశాంత్కి అనుషరత్నంకి ఎక్కువ పాయింట్స్ ఉన్నాయి. సో వీళ్ళిద్దరు నుంచి ఎవరైనా ఒకరు వస్తారు అని అనుకున్నాము. కానీ బిగ్ బాస్ ఏం చేసిందంటే అతి తక్కువ ఎవరికి ఓట్స్ పడ్డాయో వాళ్ళని తీసుకుంది. ఇక్కడ ఏంటంటే తన క్యారెక్టర్ నచ్చలేదు, వీళ్ళు ఈమె అయితే హౌస్లో గొడవలు జరుగుతాయని వీళ్ళు డిసైడ్ అయ్యి దివ్య నిఖితకి ఓటింగ్ తక్కువ వచ్చింది. కానీ బిగ్ బాస్ ఏం చేశాడంటే తననే తీసుకుంది. ఇక్కడ హయ్యర్ ఉన్న వాళ్ళని తీసుకోలేదు, లోయర్ ఉన్న వాళ్ళని తీసుకోవాలి. తను లోయర్గా ఎందుకు వెళ్ళిపోయింది అంటే తన వల్ల గొడవ జరుగుతుందేమో అని చెప్పి వీళ్ళు తనకి ఓట్లు వేయడం తక్కువ చేస్తే బిగ్ బాస్ ఏం చేశాడంటే తనే కావాలి అని చెప్పి దివ్య నిఖితని తీసుకుంది. ఇది రివర్స్ గేమ్. ఇంకా క్లియర్ లైన్, ఇది అగ్ని పరీక్ష కాదు, ఇదేంటి ఏదో పెట్టేసిండు రణరంగం, చదరంగం కాదు రణరంగం. సో ఇక్కడ ఇట్లనే ఉంటుంది, నా డిసిషన్స్ నడుస్తాయని చెప్పి బిగ్ బాస్ ఏం చేసిందంటే ఎవరికైతే తక్కువ ఓట్లు వచ్చినాయో వాళ్ళని తీసుకుంది. తక్కువ ఓట్లు వచ్చిన వాళ్ళలో దివ్య నిఖిత ఉంది. సో దివ్య నిఖితని తీసేసుకొని డైరెక్ట్ చెప్పేసింది, నీకు ఓటింగ్ చూసుకుంటే తక్కువ ఉంది బట్ నేను నిన్నే తీసుకుంటా అని చెప్పేసి చెప్పేసింది అనమాట. ఇక్కడ సెల్ఫ్ ఇంట్రొడక్షన్ అయిపోయింది, తన గురించి అయిపోయింది. అండ్ షాకీబ్ని తీసుకోలేదు, అనుషాన్ని తీసుకోలేదు, నాగప్రశాంత్ని తీసుకోలేదు. మేబీ ఇంకోరు వస్తారని నా ఉద్దేశం. అది నాగప్రశాంత్ అయి ఉంటే బెటర్ అనుకుంటున్నా. షాకీబ్ వచ్చే ఛాన్సెస్ అయితే లేవు దీన్ని బట్టి. అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళిద్దరూ అందరూ మాట్లాడేసుకున్నారు. అండ్ హౌస్లో కామన్ ఒపీనియన్ ఏమనుకుంటున్నావు నువ్వు అందరి గురించి అంటే ఒక్కటి క్లియర్ చెప్పింది భయ్య, తన గురించి నాకు నచ్చింది ఇది ఒక్కటే. హౌస్లో ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుంది, అది మాకు క్లియర్గా ఏర్పడుతుంది. ఆ ట్రయాంగిల్ కాస్త స్క్వేర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని. ఇక్కడ ఏంటి మ్యాథమెటిక్స్ మాట్లాడట్లేదు, క్లియర్గా అర్థమయ్యి కానట్టు చెప్తుంది. అందరూ ఒక బ్లర్లోకి వెళ్ళిపోయింది, ఏంటి ట్రయాంగిల్ స్టోరీస్ అని. ట్రయాంగిల్ స్టోరీ ఏంటి డైరెక్ట్ చెప్పేసింది. ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి, రీతు చౌదరి వెనకాల పవన్ తిరుగుతున్నాడు, కళ్యాణ్ తిరుగుతున్నాడు, ఒక ట్రయాంగిల్ స్టోరీ నడుస్తుంది, మాకైతే లవ్ స్టోరీ అని తెలుస్తుంది. అండ్ ఇక్కడ స్క్వేర్ కాగబోతుంది. స్క్వేర్ ఏంటి, కళ్యాణ్, తనుజ అండ్ రీతు, పవన్. ఇక్కడ స్క్వేర్ నడుస్తుంది అని క్లియర్గా చెప్పేసి అందరూ మైండ్ బ్లర్ అయిపోయింది. ఎందుకంటే ఇన్ని రోజులు ఎవరికి తెలియదు అనుకుంటే అక్కడ రీతు, కళ్యాణ్, పవన్, తనుజ అందరూ కూడా వినేసిళ్ళు తను చెప్పింది. అందరూ ఒక బ్లర్లోకి వెళ్ళిపోయారు, ఆహా మా మీద ఒపీనియన్ ఇట్లుందా అని. ఒపీనియన్ ఉండడం కాదు, హౌస్లో జరిగే ప్రతి ఒక్కటి కూడా లైవ్ నడుస్తుంది కాబట్టి అందరికీ తెలుసు కాబట్టి సో ఒపీనియన్ చెప్పేసింది. రాగానే తను ఇక్కడ పాయింట్ అవుట్, ఆహా ఇలా మాట్లాడేస్తుందా, ఇంత ఫాస్ట్ ఉందా, సో చూసుకుందాం. అందరూ తన క్యారెక్టర్ తెలిసినాక అందరూ షాక్ అయిపోయి తనతోనే జాగ్రత్త ఉండాలి అనుకున్న వాళ్ళు అండ్ తనతో ఫైటింగ్ చేద్దాం అనుకున్న వాళ్ళు వీళ్ళందరూ కొంచెం అలర్ట్ అయిపోయారు. ఆహా ఓకే, మాకు ఇప్పుడు రియల్ గేమ్ స్టార్ట్ అవుతుందేమో, తిను ఇలా మాట్లాడుతుంది, ఆమె ఒపీనియన్ ఇంత ఉందా, మా గురించి ఇలా అనుకుంటున్నారా అని చెప్పి అందరూ ఒక కన్ఫ్యూజన్కి వెళ్ళిపోయిండు.
సో ఇప్పటివరకు జరిగిన ముచ్చట్లు అయితే ఇవి. ఏంటంటే స్టార్టింగ్లో అయితే సంజన మళ్ళీ సుమన్ గారి దాచిపెట్టుకున్న సిగరెట్స్ ఇన్ని రోజులు ఎక్కడ ఏ ఎపిసోడ్లో కూడా కనబడలేదు. సిగరెట్ స్మోక్ చేస్తాడు సుమన్, స్మోక్ చేస్తాడని ఎక్కడ కూడా తెలీదు. ఈ రోజు సంజన తన సిగరెట్స్ కొట్టేస్తే తప్ప ఇంతవరకు తెలీదు. సిగరెట్ కొట్టేసింది అండ్ తనుజ కాఫీ పొడి కొట్టేసింది. సో మళ్ళీ తన దొంగ బుద్ధి చూపెడుతుంది. మేబీ ఎలిమినేషన్ టైం సండే రోజు జరిగే ఎపిసోడ్లో ఈ ముచ్చట ఖచ్చితంగా వస్తుంది. ఈ సిగరెట్స్ ముచ్చట ఇదంతా కూడా వస్తుంది. ఎందుకంటే హౌస్లో ఏది పోయినా కూడా అది సంజన బాధ్యతే, చెప్పకుండా తీసేస్తుంది. అంత తనతో ఒక వేరే డిఫరెంట్ క్యారెక్టర్ తనది. సో ఇప్పటివరకు జరిగిన ముచ్చట్లు ఇవి. ఎపిసోడ్స్ కొంచెం అటు ఇటు అటు ఇటు అవుతున్నాయి. ఏంటంటే మనకు వచ్చే ఫ్రీ ఎపిసోడ్ ఏదైతే ఉందో అది కరెక్ట్ టైంకి రావట్లేదు. ఒకరోజు ఈవినింగ్ వస్తుంది, ఒకరోజు మిడ్ నైట్ వస్తుంది. అండ్ కంటిన్యూగా ఇప్పుడైతే ఒక 4-5 డేస్ నుంచి మనకు మిడ్ నైట్ వచ్చే ఎపిసోడ్లో కూడా అన్నీ ఈవినింగ్ టైంలో వస్తున్నాయి. కొంచెం అటు ఇటు బ్యాలెన్సింగ్ అవుతుంది. సో ఏది ఏం జరిగినా మీకు రివ్యూ అయితే ఖచ్చితంగా ఇస్తా. చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చూసేయండి. జనరల్గా కామన్గా మంచిగా నీట్గా సోది లేకుండా సుత్తి లేకుండా మెయిన్ పాయింట్స్ మాత్రమే మాట్లాడుకుందాం. చూడని వాళ్ళు ఉంటే చూసేర్రి, చూసిన వాళ్ళు లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి మీ ఒపీనియన్ని. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. And that's all for today. Signing off, this your Prashanth. Naa Emotions.